Mytri Media news ఛానల్కు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం దేవాలయ కమిటీ గౌరవ అధ్యక్షులు కందుకూరి వెంకట సత్యనారాయణ, అధ్యక్షులు ఓలేటి నాగేశ్వరరావు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కందుకూరు వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ శృంగేరి పీఠాధిపతులు సమక్షంలో ఆదివారం ఉదయం పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్యవైశ్యులు మరియు పట్టణ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు.
11 గంటల వరకు జరుగుతుంది. 11 తర్వాత ఈ యొక్క పట్టణం చుట్టుపక్కల ఉన్న గ్రామాల అందరికీ అమ్మవారి దర్శనము చేసుకోవచ్చు. ఈ యొక్క 13వ తేదీ భారీ ర్యాలీతోటి ఈ యొక్క ఆర్యవైశ్య మహిళలు సుమారుగా ఒక 1200 మందితోటి పెద్ద భారీ ర్యాలీ చేసి శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నుంచి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వరకు కలశాలతో నీరు తీసుకొని ఆ నీరుని ఇక్కడికి దేవస్థానంలో తీసుకొచ్చి 14వ తేదీ, 15వ తేదీ, 16వ తేదీ, 17 ఉదయం వరకు ఈ యొక్క యాగాలు వివిధ రకాల కన్యకా పరమేశ్వరి తల్లికి హోమాలు జరిపే విధంగా శ్రీ శృంగేరి పీఠాధిపతుల వారు దాని వారు చెప్పిన ప్రకారం జరుగుతుంది. 17వ తేదీ సాయంత్రం శృంగేరి పీఠాధిపతులు వచ్చి అందరికీ, ప్రజలందరికీ కూడా వారి యొక్క ఆశీర్వాదం తీసుకునే విధంగా ఒక దేవస్థానం కమిటీ ఏర్పాటు చేసింది. అదేవిధంగా 18వ తేదీ కూడా ఆ యొక్క శృంగారి పీఠాధిపతులు వారు చాలా మహత్యం కలిగిన వారు. ఈ యొక్క దక్షిణ భారతదేశం ప్రసిద్ధిగాంచిన అనేక శక్తులు కలిసిన మహాపురుషులు. వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని అందరూ కూడా ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవి కృపాకటాక్షానికి ప్రాప్తులు కావాలని మేము మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.